M news కు స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం లొల్లా గ్రామంలో చెట్టు-పట్టా పథకం భూములపై వివాదం రేగింది. గత ముప్పై ఐదేళ్లుగా సాగు చేసుకుంటున్న కొబ్బరి చెట్లను కొందరు ఆక్రమించుకోవడమే కాకుండా దౌర్జన్యంగా తొలగిస్తున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. దీనిపై ఎంఆర్పీఎస్ నాయకులతో కలిసి బాధితులు మీడియా ముఖంగా తమ గోడు వెలబోసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిది కాలంలో ప్రభుత్వం తమ చెట్టు-పట్టా కింద కేటాయించిన భూములే తమకు జీవనాధారమని దళిత కుటుంబాలు పేర్కొన్నాయి. తాము సాగు చేసుకుంటున్న కొబ్బరి చెట్లను దౌర్జన్యంగా తొలగించడం వల్ల లక్షలాది రూపాయల నష్టం వాటిల్లిందని బాధితులు పేర్కొన్నారు. అయితే ఈ పథకం ఇప్పుడు అమల్లో లేదని రెవెన్యూ అధికారులు ఎండార్స్మెంట్ ఇవ్వడంపై వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారుల తీరు వల్ల తమకు అన్యాయం జరుగుతుందని తక్షణమే ఉన్నతాధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.
ముమ్మిడివరపు సుబ్బారావు మాదిగ, ఎంఆర్పీ జాతీయ పొలిట్ బ్యూరో సభ్యుడిని. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం లొల్ల గ్రామంలో దిగుమర్తి రాజారావు మరియు ఒక యనమండగిరి కుటుంబాలకి మాల సోదరులు కూడా కలిపి ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో చెట్టు-పట్టా పథకం మొక్కలు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కరికి అరవై మొక్కలు చొప్పున. అందులో మొట్టమొదటిగా రాజారావు అనే వ్యక్తికి సంబంధించిన అరవై మొక్కల్లో నలభై మొక్కలు మావేనని కల్లూరు వారి కుటుంబం వీళ్ళు దౌర్జన్యం చేసి వాళ్ళ కాయలు తీసుకునేకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతూ వాళ్ళ దాంట్లో పాకలు వాళ్ళు అడ్డేసుకుని ఆక్రమించి పాకలు వేసిందే కాకుండా వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేసి మరి వీళ్ళు వేసుకున్న మొక్కలు ఎన్ని మొక్కలు పీకించేశారంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా కలవడం జరిగింది. కనుక చెట్టు-పట్టా పథకం ఇచ్చిన భూమిని మీరు కబ్జా చేసే పరిస్థితి చేస్తే వాళ్ళ మొక్కలు ఇవ్వకుండా కాయలు తీసుకోకుండా అడ్డు పెడతాం, మీకు వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. మేము త్వరలో కలెక్టర్ గారిని కలవబోతున్నాం. అయ్యా లోకల్ ఎమ్మెల్యే గారికి మా వినతి, మీరు శాసనసభ్యులుగా మీ గవర్నమెంట్ ఆనాడు ఇచ్చిన గవర్నమెంట్ మీరు గౌరవించగలిగితే ఇదే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా తీసుకెళ్తాం, ఇరిగేషన్ మంత్రి రామ్మోహన్ రావు గారు కూడా దృష్టికి తీసుకెళ్తాం. కనుక ఈరోజు వీళ్ళకి మొక్కలకి కాయలు తీసుకోకుండా అడ్డు పెడుతున్న కల్లూరు వారి కుటుంబం మీద తగిన చర్యలు తీసుకోవాలి. లోకల్ కుల పెద్దలు కాపులు కూడా మీరు ఆనాడు నుంచి ఈనాడు ఏ రోజు మిమ్మల్ని అడ్డు పెట్టలేదు ఈ ఎస్సీలు. మరి వీళ్ళకు జరిగే జీవనాధారం ఇది. ఈ మొక్కలు లేకపోతే వీరి ఉద్యోగం లేదు, వీళ్ళకి నిరుద్యోగులు, వ్యవసాయ కూలీలు. మరి ఈ మొక్కల మీద తొంభై తొమ్మిది సంవత్సరం మీరు బతకండి అని పైకి మీ అంశవారి పరంగా వాళ్ళందరూ అనిపించాలి. మరి ఏలో బతుకుంటుండగా ముప్పై ఏళ్ళకే మీరు ఈ మొక్కలు పీకేసి చేస్తున్నారంటే మరి ఎంఆర్ఓ గారు కలెక్టర్ గారు దృష్టి తొందరగా తీసుకెళ్తాం. వీరికి సరైన పరిష్కారం చేయకపోతే మరో యుద్ధానికి సిద్ధం, ప్రభుత్వం మీద యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం. లోకల్ నాయకులు ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టి వీళ్ళకి న్యాయం చేస్తారని తెలియజేస్తున్నాం. దీనికి ప్రజా సంఘాలన్నీ ఎంఆర్పీఎస్ అన్ని కుల సంఘాలు కూడా యుద్ధాన్ని చేత సిద్ధంగా ఉన్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ఆత్రేయపురం మండలం లొల్ల గ్రామంలో ఎనిమిది దళిత కుటుంబాలకు చెట్టు-పట్టా కింద భూ భూమి చెట్లు కేటాయించడం జరిగింది. గవర్నమెంట్ పట్టాలు కూడా ఇచ్చింది. అయితే అప్పటి నుంచి కూడా వీళ్ళు ఆ మొక్కల మీద ఆధారపడి బతుకుతున్నారు. అలాగే ఇవి ఈ భూములు ఎవరికి ఇస్తారంటే బాగా నిరుపేదలు, కూలి పని చేసుకునే వ్యవసాయ కూలీలకి, నిరుపేదలకి, వాళ్ళ అట్టడుగు వర్గాలకి ఇది ఇది పట్టా రూపంలో ప్రభుత్వం అప్పట్లో ఎనభై ఎనభై ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో ప్రారంభించింది. అయితే ఈ పథకమే లేదని చెప్పేసి ఎంఆర్ఓ గారు ఎండార్స్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ పథకం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా అమలు జరుగుతూ ఉంది. అయితే ఇది రీసెంట్గా దిగుమర్తి రాజారావు గారు కొబ్బరి చెట్లు నలభై చెట్లు పదిహేను సంవత్సరాలుగా కల్లూరు ఫ్యామిలీ ఆధ్వర్యంలో వాళ్ళు అక్రమంగా కొబ్బరికాయలు తీసుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా పసల కొండమ్మ అనే ఆవిడ అక్టోబర్ నెలలో నలభై కొబ్బరి మొక్కలు వేసుకున్నారు. నలభై మొక్కలు కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ క్రేన్తో వచ్చి తొలగించడం జరిగింది. ఆవిడికి దాదాపు లక్ష రూపాయలు నష్టం వచ్చింది. అయితే దళితులు అనేవాళ్ళు ఏదైనా భూమి కానీ, వాళ్ళు తీసుకునే కొబ్బరి చెట్లు కానీ, అంతేకాకుండా వాళ్ళ భూమిలోకి అన్యాయంగా వచ్చి ఇతర కులాలు ఎవరైనా సరే దాడి చేసిన, చెట్లు కొబ్బరికాయలు తీయించుకోకపోయినా, అన్యాక్రాంతం చేసిన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ మరియు two two thousand fifteen and sixteen amended amended act కూడా ఉంది. అయితే బలమైన చట్టం ఇది. కాబట్టి ఈ చట్టం కింద వాళ్ళు శిక్షార్హులు అవుతారు. తప్పనిసరిగా వీళ్ళు బాధితుల్ని వాళ్ళు ఇంచుమించు పదిహేను పదహారు సంవత్సరాలుగా వేధించడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు ఈ చట్టం కింద వాళ్ళ మీద కేసు నమోదు చేయిస్తాము. అంతేకాకుండా జిల్లా కలెక్టర్ గారు న్యాయ విచారణ జరిపించి దళితులకి ఈ భూములు ఈ ఏ అయితే చెట్టు పట్టా కింద ఇచ్చారో అవన్నీ కూడా విచారణ చేసి దళిత కుటుంబాలకి ఆ చెట్లు ఆ చెట్టు పట్టా కింద ఇచ్చిన ఆ చెట్లు అలాగే భూమిని అప్పగించేలా చర్యలు తీసుకుంటారని నేను డిమాండ్ చేస్తున్నాను.
ఈ ఆధారు లేకపోతే మేము ఎలా బతకాలండి? పిల్లోడు చూస్తే తింగరోడు. మరి మేము వీటి మీద బతుకుతున్నామండి. ఈ లాగి శుభ్రంగా లాగేశారండి. ఎలా బతకమండి మేము? న్యాయం చేయాలండి మీ అందరూ.
నా పేరు గాలి నాగమణి అండి. మాకైతే కాక మేము దరిద్రుల గురించి మాకు ఊర్లో నాయకులు ఇచ్చారండి, బేపనాయన గారు ఇచ్చారండి. ఇస్తే మమ్మల్ని ఎంతగానో బాధ పెడుతున్నారండి. ఇచ్చిన కాడి నుంచి కూడా చాలా బాధలు పడుతున్నామండి. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదండి. మేము మొన్న వేసుకున్నామండి మొక్కలు వేసుకుంటే మాకు మొక్కలు తేముంటాకి లేదని పాకలు వాళ్ళు కాపులండి ఎక్కువగా గొడవ చేసేస్తున్నారండి. మేము అయినా క్రైన్ వచ్చిందండి, క్రైన్ వస్తే ఇక్కడ తీసేస్తారని మాకు తెలిసిందండి. మేము పల్లెలోకి వెళ్తేనే అప్పుడు వచ్చి కాకు వచ్చింది. మేము అడ్డుపడితే అప్పుడు మానేశారండి మా మొక్కల దగ్గర. మా గురించి మీరు అందరూ సాయం చేయాలని అడుగుతున్నామండి. మాకు మీకు ఎన్నో వందనాలండి. మేము మేము దరిద్రులం కాబట్టి మీరు అందరూ సాయం చేయమని అడుగుతున్నామండి. మీరు ఎలాగా చేసినా మీ నాయకులు మీరు అందరూ కూడా చేయాలని నేను అడుగుతున్నానండి. మాకైతే మరి మేము మేము తొమ్మిదిగురు కూడా నుంచి చాలా బాధలు పడుతున్నామండి. అప్పుడు మూడు నెలల పైనుంచే బాధపడుతున్నామండి మేము. ఈ మూడు నెలల నుంచి కూడా మాకు ఏ సమాధానం లేదండి అసలు. చాలా యాతన పడుతున్నామండి మేము. బోల్ డబ్బులు ఖర్చు అవుతున్నాయి కానీ పది దిక్కు తిరుగుతున్నామండి. కలెక్టర్ ఆఫీసు తిరుగుతున్నామండి, నాలుగు.
చాలు తిరిగాము, ఏది లేదండి. ఇక్కడ అక్కడికి వెళ్ళామండి, అక్కడ కూడా లేదండి మాకు, అసలు ఏది కూడా లేదు. అలాగే తిరుగుతున్నామండి మేము. తొమ్మండిగిరి కూడా చాలా నేతలు అయిపోతుందండి మాకు ఎక్కువగానే. రోజు తిరుగుతూ సరిపోతుందండి. అక్కడికి రమ్మంటున్నారు, ఇక్కడికి రమ్మంటున్నారు, కానీ ఏం చేస్తలేదండి. ఊళ్ళో నాయకులు కూడా బాగా పచ్చంగా లేరండి. మీరు రెండు మొక్కలు తీయలేదు కాబట్టి మీ మొక్కలు తీసేసారని అక్కడ మాట్లాడుతున్నారండి. ఎవరు మట్టుగారే మేము మామూలుగా ప్రెసిడెంట్ గారి ఇంటికి కూడా వెళ్ళామండి. మొత్తానికి ఆయన కూడా అలాగే అన్నారండి. ఫ్యామిలీ ఇంటికి వెళ్ళామండి, రెండు మొక్కలు తీయాలని ఆరు అన్నారండి. ఎక్కడికక్కడికి అలా చెప్తున్నారండి. మాకు మాకు ఎవరు కూడా న్యాయం చేస్తలేదండి ఊళ్ళోని. అందు గురించి మిమ్మల్ని న్యాయం చేయమని మిమ్మల్ని మాది కృష్ణ గారితో మేము వచ్చామండి. వచ్చి అక్కడ కలిసామండి అమలాపురాన్ని. ఇంకప్పటి నుంచి కూడా అలాగే తిరుగుతూనే ఉన్నామండి. మీరు అందరూ వచ్చారండి, అది కాబట్టి సాయం చేస్తారని నేను అడుగుతున్నానండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.